ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: అతడు నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నువ్వు వెంబడింపకయుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. రూతు గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తూ దేవుని వాక్య ధ్యానము కొరకు మరొకసారి ప్రేమతో మిమ్మలందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యాన్ని క్రమముగా ధ్యానించడము వలన మన ఆత్మీయ జీవితాలకు ఎంతో క్షేమాన్ని, ఆదరణను, అభివృద్ధిని కలిగించేదిగా ఉంటుంది. చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే నయోమి తన యొక్క కోడలైన రూతు విషయంలో ఒక చక్కని సలహా ఇచ్చి తన భవిష్యత్తును గురించి ఇలా చేయమని చెప్పి పంపిన వ్యవహారము గురించి మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. ప్రియులారా, నయోమి ఇచ్చిన సలహాను రూతు అంగీకరించి, అత్తా, నువ్వు చెప్పినదంతా నేను చేస్తాను అని రూతు చెప్పినట్లు కూడా మనము లేఖన భాగములో చదవగలము. అయితే నయోమి సలహాను పాటిస్తూ రూతు ముందుకు వెళ్ళినప్పుడు, తాను బోయజును కలుసుకున్నప్పుడు బోయజు ఆమెతో పలికినటువంటి మాటలు ఈరోజు మనము నేర్చుకోవలసినటువంటి విషయాలను ఆలోచన చేద్దాం. ప్రియులారా, జీవితంలో కొన్నిసార్లు మనము దిక్కు తోచని పరిస్థితుల్లో ఉంటాం. అట్లాంటి పరిస్థితుల్లో విడిచిపెట్టబడతాం. ఏమి చేయాలో మనకు అర్థము కాదు. మనం అనుకున్నట్టుగా జీవితము ఉండదు. కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాము, మన జీవితంలో కొన్ని పరిస్థితులు అసలు రాకూడదు అని అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఈ దిక్కుతోచని పరిస్థితులు కూడా అలాంటివే. ఇట్లాంటి పరిస్థితి నా జీవితంలోనికి రాకుండా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది కదా. కానీ దేవుడు ఈ జీవితాన్ని అలా తయారు చేసినప్పుడు వాటిని మనము ఖచ్చితముగా ఎదుర్కోవలసి వస్తుంది. తప్పించుకునే అవకాశము ఎవరికీ లేదు.
ప్రియులారా, ఈ దిక్కుతోచని పరిస్థితులు ఏంటి అని రోజు మనము ఆలోచిస్తే, అలాంటి పరిస్థితుల్లో ఒక పరిస్థితి ఒంటరితనము. ఒంటరితనాన్ని మనం ఎదుర్కొంటున్నప్పుడు దిక్కుతోచని వారముగా ఉంటాము. ఇంకొకటి ఏంటంటే, ఒకవైపు ఒంటరితనము వేధిస్తూ ఉంటే మరోవైపు ఏదో ఒక రకంగా బ్రతకాలి అనే వాంఛ మన లోపల ఉంటుంది. కాబట్టి ఇవి రెండు కూడా ఏమి చేయాలో పాలుపోని పరిస్థితిలోనికి మనల్ని తీసుకుని వెళ్తాయి. రూతు యొక్క జీవితాన్ని చూస్తే రూతు సరిగ్గా అలాంటి పరిస్థితుల్లోనే ఉంది. చూడండి, ఆమె యొక్క జీవితంలో సంతోషముగా గడపాల్సినటువంటి వయస్సు మనందరి జీవితాలు కూడా ఇంతే. ఒకరి జీవితానికి ఇంకొకరి జీవితానికి పోలికే లేదు. ఒక్కోసారి జీవితంలో పరిస్థితులు ఒక్కో రకంగా ఉంటాయి. మన బాల్యాలు ఒక రకంగా ఉండవు. మన యవ్వన కాల జీవితాలు ఒకే రకంగా ఉండవు. మన నడి వయసు ఒకే రకంగా ఉండదు. వృద్ధాప్యము కూడా ఒకే రకంగా ఉండదు. ప్రియులారా, ఒక్కొక్కరి జీవితము ఒక్కొక్క రకంగా ముందుకు వెళుతూ ఉంటుంది. రూతు కూడా తన జీవితము ఇలా మారుతుంది అని ఎప్పుడు ఊహించి ఉండదు. కాలము గిర్రున తిరిగే లోపల ఒక 10 సంవత్సరాల్లోనే తను విధవరాలిగా మార్చబడటము, భర్తను కోల్పోవటము, పిల్లలు లేనటువంటి ఒక గొడ్రాలుగా ఆమె మిగిలిపోవటము, తనను చూసుకోవటానికి ఇంకెవరూ లేకపోవటము, తనకు తోడుగా ముసలితనములో ఉన్నటువంటి అత్త మాత్రమే మిగిలిపోవటం, ఇవన్నీ దిగమింగటానికి చాలా కష్టము అనిపించేటటువంటి విషయాలు. ఎవరు కోరుకుంటారు ఇలాంటి జీవితాన్ని? నా జీవితము ఇలా మారాలని ఎవరు ఆశించరు. కానీ ఇలాంటి జీవితము మనకు కలిగినప్పుడు ప్రియ సహోదరి సహోదరులారా, జీవితంలో ఇలాంటి పరిస్థితుల గుండా మనము వెళ్ళినప్పుడు, మనము వెళుతున్నప్పుడు మనల్ని చూసి కొంతమంది జాలిపడొచ్చు. అమ్మా, నీకింత బాధ వచ్చిందా? అయ్యా, నీకింత బాధ వచ్చిందా అని అనొచ్చు. కానీ వారు మనకెటువంటి సహాయము చేయలేకపోవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు రూతు పరిస్థితి ఏంటంటే, కుటుంబంలో వాళ్ళ మామగారు లేరు, మగవాళ్ళు ఎవరూ లేరు. తాను తనత్త మాత్రమే మిగిలిపోయింది. కుటుంబ భారమంతా తన మీదే పడిన పరిస్థితి, మగతోడు లేని జీవితము, ఆమె జీవితము మనుగడ ఎలా అనేది అర్థము కాని పరిస్థితి. అయితే అలాంటి పరిస్థితుల్లో రూతు ఎలా ప్రవర్తించింది అనేది మనం ఆలోచిస్తే, విధవరాలుగా ఉన్న తాను ఉన్నప్పుడు పరిశుద్ధ లేఖన భాగములో ఈ విషయములో యవ్వనస్తులైన విధవరాలను హెచ్చరిస్తూ ఉంది. యవ్వనస్తులైనటువంటి విధవరాలు ఎలా ఉంటారో, వారు సక్రమమైన మార్గములో కొనసాగే విధముగా వారిని హెచ్చరించమని అపోస్తలుడైన పౌలు తిమోతికి పత్రిక రాస్తూ ఈ మాటలు చెప్పాడు. అక్కడ మనము గమనిస్తే ఆయన చెప్పిన మాటలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనములో ఈ మాట రాయబడి ఉన్నది. మరియు వారింటింట తిరుగులాడుచు బద్దకురాండ్రగుటకు మాత్రమే గాక ఆడరాని మాటలాడుచు వదరబోతులను పరుల జోలికి పోవువారు నగుటకును నేర్చుకొందురు అన్న వచనము ప్రకారము ఇంటింట తిరుగులాడేవారుగా ఉంటారంట. బద్దకాండ్రుగా వారు మారిపోతారంట. ఆడరాని మాటలు ఆడేవారిగా, వదరబోతులుగా, పరుల జోలికి వెళ్ళేటటువంటి వారుగా వారుంటారని వారి గురించి చెప్పబడటాన్ని మనం ఆ వచనములో చూడవచ్చు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, రూతు జీవితాన్ని గనక మనం ఈరోజు గమనిస్తే తన యవ్వనకాల జీవితంలో, అంటే ముఖ్యముగా విధవరాలుగా మార్చబడినటువంటి ఈ వయసులో, ఈ సమయంలో ఆమె బద్ధకస్తురాలుగా లేదు. ఇంటింటికి తిరుగులాడేదిగా ఉందా అంటే ఇక్కడ బోయాజు ఆమె గురించి ఇస్తున్న సాక్ష్యాన్ని బట్టి అది కూడా లేదని చెప్పాలి. ఏ ఏ కార్యకలాపాల్లో యవ్వనస్తురాలైన విధవరాలు ఉండటానికి అవకాశముందని పౌలు గారు అభిప్రాయపడ్డాడో అవేవి తనకు వర్తించవు అన్నట్టుగా రూతు జీవితం ఉంది. రూతు తన పూట గడవటానికి అడ్డదారులు తొక్కే ప్రయత్నము ఆమె చేయలేదు, ఆమె ఇష్టపడలేదు. పవిత్రముగా తన జీవితాన్ని జీవించింది. తన గురించి తాను ఈ మాట చెప్పుకోవడం లేదు, కానీ బోయాజు చెప్తున్నాడు. బోయాజు ఏమన్నాడు అని మనం ఆలోచన చేస్తే, తన ఒంటరితనములో, తన విధవరాలి దశలో తనెలా బ్రతికిందో, ఒక యవ్వనస్తురాలుగా తను ఎలా బ్రతికిందో బోయాజు సాక్ష్యమిస్తున్నాడు. తన ఒంటరితనములో కొద్దివారిని ఆమె వెంబడించలేదు. ప్రియులారా, మూడు మాటలు ఉంటాయి ఇక్కడ. కొద్దివారిని, రెండవది గొప్పవారిని, మూడవది యవనస్తులను. రూతు కొద్దివారిని వెంబడించలేదు. కొద్దివారిని అంటే ఆర్థికంగా దీన్ని మనము చూడొచ్చు. వారు కొద్దివారు, గొప్పవారు, ధనవంతులు, వారిని వెంబడించవచ్చు. లేదా యవ్వనస్తుడు అంటే అనేకమైన యవ్వనస్తులు తన వయసులో ఉన్నటువంటి వారు తన చుట్టూ చాలామంది ఉన్నారు. తనున్న ఒంటరితనాన్ని బట్టి తన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆవిడ ఏదో ఒక యవ్వనస్తుని వెంట పరిగెత్తలేదు. అక్రమమైనటువంటి మార్గములో తన ఒంటరితనానికి సమాధానము ఆమె వెతకలేదు. తన జీవితములో దేవుని ఉద్దేశమేంటో, ఆయన ఆమెకివ్వబోయే ప్రతిఫలమేంటో, తన కుటుంబ పోషణ కొరకు ఆమె చేయాల్సింది ఏంటో, ఈ మూడింటి మీదే ఆమె దృష్టిని పెట్టింది. కానీ ఏ అక్రమమైనటువంటి కార్యానికి, అపవిత్రమైన కార్యానికి ఆమె అవకాశం ఇవ్వలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ మాటలు జాగ్రత్తగా ఆలోచన చేయండి. ప్రియ సహోదరి సహోదరుడా, జీవితంలో చాలాసార్లు మనము తొందరపడుతూ ఉంటాము. తొందరపాటు అనర్థాలకి కారణము గాని అనర్థాలకు దారితీస్తుంది. కానీ మనకెప్పుడు కూడా అది మంచి ఫలితాలను ఇవ్వదు. ప్రియ సహోదరి సహోదరుడా, పూర్వకాలమున ఒక పల్లెటూరులో రఘు మరియు విజయ్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరు కూడా రైతులు. ఇద్దరికి సారవంతమైన భూమి ఉంది. అయితే వారి వ్యవసాయ పద్ధతులు మాత్రము భిన్నముగా ఉండేవి. రఘు చాలా తొందరపాటు స్వభావము కలవాడు. పంట త్వరగా పండాలని, త్వరగా లాభాలు రావాలని కోరుకునేవాడు. విత్తనాలు నాటిన వెంటనే అవసరము లేకపోయినా అతిగా రసాయనిక ఎరువులను వాడేవాడు. ఒకరోజు రఘు ఇంకా మెల్లిగా సాగు చేస్తున్న విజయ్ని చూసి ఎగతాళి చేశాడు. విజయ్, నువ్వు కేవలము ప్రార్థనలు చేసుకుంటూ కూర్చుంటే నా పంట ఇప్పటికే ఎత్తుగా పెరిగింది, తొందరపడుకుంటే ఏమీ సాధించలేము అని అన్నాడు. దానికి విజయ్ చిన్నగా చిరునవ్వుతో సమాధానము చెప్పాడు. చూడు రఘు, నేను ఆలస్యము చేయడం లేదు, కానీ దేవుని ఏర్పాటు కొరకు కనిపెట్టుకుంటున్నాను. నా విశ్వాసానికి ఒక గొప్ప ఆధారముంది అని చెప్పాడు. అదే బైబిల్ గ్రంథములోని రూతు కథ. ఆమె భర్తను పోగొట్టుకొని పరాయి దేశములో నిస్సహాయ స్థితిలో ఉన్న తన అత్త నయోమిని విడిచిపెట్టలేదు. ఆమె తన కొరకు తానే ఒక భాగ్యవంతుని వెతుక్కోవడానికి తొందరపడలేదు, కానీ శ్రమించింది, ఓర్పుగా ఎదురుచూసింది. తన పనేదో తాను చేసుకుంటూ దేవుని కరుణ కొరకు కనిపెట్టింది. ప్రియ సహోదరి సహోదరుడా, చివరకు దేవుడు ఆమెకు బోయాజు అనే గొప్ప సంరక్షకుడిని ఇచ్చాడు. తొందరపడక ఓర్పుతో కనిపెట్టుకున్నందుకే ఆమె గొప్ప ఆశీర్వాదాన్ని తన జీవితంలో పొందగలిగింది. మన పంట విషయంలో కూడా అంతే. మనము శ్రమించాలి, కానీ ఫలము కొరకు దేవునిపై ఆధారపడాలి అని విజయ్ రఘుతో చెప్పాడు. రఘు అతని మాటలను పట్టించుకోలేదు. అతిగా ఎరువులు వాడటము వలన అతని మొక్కల వేర్లు లోతుగా దిగలేకపోయాయి. అవి ఉపరితలంపైనే బలహీనముగా ఉండిపోయాయి. కొద్ది రోజులకే ఊహించని తుఫాను వచ్చింది. ఆ చిన్న తుఫాను తాకిడికి రఘు పంట మొత్తము మొదలంటూ కూలిపోయింది. అతను కన్నీళ్లు పెట్టుకుంటూ నిలబడ్డాడు. కానీ విజయ్ పంట ఆ తుఫానును తట్టుకుంది. దేవుని ఏర్పాటుపై నమ్మకముతో, సహనముతో సహజంగా పెరిగిన తన మొక్కల వేర్లు భూమిలో లోతుగా పాతుకుపోయి ఎలాంటి విపత్తునైనా తట్టుకునే శక్తిని పొందుకున్నాయి. చివరకు విజయ్ పంట రఘు ఊహించిన దానికంటే ఎక్కువ ఫలాలనిచ్చింది. ఆ సమయంలో రఘు పశ్చాత్తాపపడి విజయ్తో సహనము, ఓర్పు అంటే ఏమిటో, రూతుకు కలిగినటువంటి దేవుని ఏర్పాటు శక్తి ఏమిటో ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది. నేను నా తొందరపాటుతోనే నాశనమయ్యాను అని రఘు పశ్చాత్తాపపడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, క్షణికావేశముతో తొందరపడి తీసుకునే నిర్ణయాలు తాత్కాలిక విజయాలను ఇచ్చినా కష్టాలు వచ్చినప్పుడు మాత్రము అవి నిలబడలేవు. రూతు వలె మనము ప్రార్థనతో, విశ్వాసముతో దేవుని ఏర్పాటు కొరకు కనిపెట్టుకుంటే ఆ సరైన సమయంలోనే బలము మరియు స్థిరత్వముతో కూడిన శాశ్వతమైన ఆశీర్వాదాలను పొందుతాము. దేవుని సమయపాలన ఎప్పుడు కూడా పరిపూర్ణమైనది. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, తొందరపడవద్దు. దేవుని ఏర్పాటు కొరకు కనిపెట్టుకో. ఆ సమయము వచ్చినప్పుడు అది తప్పక మనకు ఫలితాలనిస్తుంది. జీవితంలో తొందరపడి పరుగులెత్తే సమయంలో ఈ తొందరపాటులో ఏదో ఒకటి చేస్తాము. త్వర త్వరగా చేయాలనుకున్నప్పుడే చాలా తప్పులు జరిగిపోతాయి. కొన్ని కొన్ని సరిదిద్దుకోగలిగిన తప్పులైతే మరికొన్ని ఎప్పటికీ సరిదిద్దుకోలేని తప్పులుగా మిగులుతాయి. మరీ ముఖ్యముగా ఒకసారి ఈ యొక్క విషయాలను ఆలోచిస్తూ ఉంటే నాకు అనిపిస్తుంది, రూతు గనుక బోయాజు చెప్పిన మాటల ప్రకారము కాకుండా ఇంకో రకంగా జీవించి ఉంటే, అంటే ఆమె కొద్దివారిని వెంబడిస్తే ఎలా ఉండేది, గొప్పవారిని వెంబడిస్తే ఎలా ఉండేది? పోని యవన కాలములో తనకున్నటువంటి ఆశల వలయములో చిక్కుకొని యవనస్తులను వెంబడిస్తే ఎలా ఉండేది? తన జీవితము ఎలా ఉండేది? బోయాజు లాంటి భర్త తనకు దొరికేవాడా? ఆలోచన చేద్దాం. తన భవిష్యత్తు అనేది ఇప్పుడు అంటే ఆ తర్వాతి కాలములో రూతు యొక్క భవిష్యత్తు చాలా బంగారమయముగా దేవుడు మార్చాడు. ఆ విధముగా మార్చబడటానికి అవకాశం ఉండేదా? ఇవన్నీ ప్రశ్నార్థకమే. కాబట్టి మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎవరిని ఈరోజు మనం వెంబడిస్తున్నాం? ఏది నాకు సరిపోతుంది అనుకుంటున్నాం? కొన్నిసార్లు ఈమె ఉన్న స్థితిలో మనముంటే కొద్దివారు చిన్న వాటితో మనము సరిపెట్టుకుంటుంటాం. ఇది సరిపోతుందిలే నాకు అని మనం అనుకుంటాం. రెండు, గొప్ప వాటి మీద దృష్టి పెడతాం. ఇది ఏడా సరిపోతుంది, నాకు ఇంకేదో కావాలి. అయితే నేనంటున్న మాటను గమనించాలి. కొద్ది వాటి మీద మనము దృష్టి పెట్టడము కానీ, గొప్పవి కావాలని కోరుకోవడం కానీ, ఈ రెండు చేయటం ద్వారా దేవుడు మనకు ఏమి ఏర్పాటు చేస్తాడో దాన్ని కోల్పోతాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు జీవితంలో కొద్దిగా సంపాదించుకోవడము, గొప్పగా సంపాదించుకోవడము ఇది కాదు ముఖ్యము. దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన దాన్ని సంపాదించుకోవడమే ముఖ్యము. కొద్దిదాన్నో గొప్పదాన్నో సంపాదించుకొని దేవుడు ఏర్పాటు చేసింది పోగొట్టుకుంటే దానివల్ల ఎలాంటి ప్రయోజనము లేదు. దేవుడు ఏర్పాటు చేసిన దాన్ని మనము సంపాదించుకోవాలి, లేదా దేవుడు ఏర్పాటు చేసిన దాన్ని మనము జీవితంలో కలిగి ఉండాలి. ప్రస్తుతము ఉన్న కాలములో యవనస్తుల యొక్క తొందరపాట్లను ఆలోచించండి. యవన కాలములో ఉన్నటువంటి స్త్రీలు, యవన కాలములో ఉన్నటువంటి పురుషులు కాలము రాకముందే, వివాహ వయసు రాకముందే శరీర వ్యామోహములో చిక్కుకొని అందులో నడుచుకుంటూ ఎన్నో విధాలుగా అక్రమమైనటువంటి మార్గాలకు వెళ్ళిపోతూ వారి జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ మాటలు అయినా మిమ్మల్ని ఆలోచింపచేయాలి. దేవుడు మీకంటూ ఒక బోయాజును సిద్ధపరిచాడు. దేవుడు మీకంటూ ఒక రూతును సిద్ధపరిచాడు. ఒక శ్రేష్టమైన వ్యక్తిని మీ కొరకు దేవుడు సిద్ధపరిచాడు. ఈ శరీర వ్యామోహములో దానికి రకరకాలైన పేర్లు పెట్టుకొని ఆ ప్రవాహములో కొట్టుకొని పోయే ప్రయత్నము చేయొద్దు. ఒకవేళ ఇప్పటికే నీవు ఆ ప్రవాహంలో కొట్టుకొని పోతున్న వ్యక్తిగా ఉంటే ఒక్కసారి ఆగి ఆలోచించు. ఇంకెంతకాలం ఇలాగే ఉంటావు? అక్రమంగా నడుచుకుంటున్నటువంటి సమయము చాలని భావించు. అడ్డదారులు తొక్కినటువంటి సమయము చాలని నీ యొక్క మనసుకు చెప్పుకో. దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసిన ప్రణాళిక వైపు చూడు. ప్రియ సహోదరి సహోదరుడా, రూతు కలిగి ఉన్నటువంటి సాక్ష్యాన్ని సంపాదించుకో. రూతు ఏ విధముగా తన యొక్క పవిత్రతను కాపాడుకుందో ఆ విధముగా మన యొక్క పవిత్రతను కాపాడుకోవడానికి మనము ప్రయత్నము చేయాలి. అప్పుడు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన దాన్ని మనము పొందుకోగలుగుతాం, దానికి వెళ్ళగలుగుతాం. అంతేకాకుండా ఒంటరితనములో మనకు సమాధానాన్ని అనుగ్రహించేవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారి. నీ ఒంటరితనానికి సమాధానము యేసయ్య. ఒంటరితనములో దేవునికి దగ్గరగా చేరటానికి అవకాశముంది. అదే ఒంటరితనములో దేవునికి అయిష్టమైన కార్యాలు చేసి మన జీవితాన్ని పాడు చేసుకోవడానికి అవకాశముంది. ఒంటరితనములో పిచ్చి పిచ్చి తలంపులతో జీవితాన్ని పాడు చేసుకోకుండా మీ హృదయాన్ని కాచుకోనండి. మనందరి మీద ఈ బాధ్యత ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, రూతు సంపాదించుకున్న ఈ సాక్ష్యము నీ ఒంటరితనములో నువ్వు కొద్దివారిని వెంబడించలేదు, గొప్పవారిని వెంబడించలేదు, యవ్వనస్తులను వ్యర్థమైన వాటి కొరకు నువ్వు పరిగెత్తలేదు అని ఆ సాక్ష్యాన్ని సంపాదించుకుందాం. ఇంకా ఆయన అంటున్నాడు, నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైంది అని. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మన సత్ప్రవర్తన ఎలా ఉంది అనేది ఆలోచించుకుందాం. మంచి ప్రవర్తన కలిగి జీవించడానికి తీర్మానము చేసుకుందాం. మన ప్రవర్తన మనము కాపాడుకుందాం. ప్రవర్తనలో మనం మాదిరికరముగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. ప్రభువైన యేసు క్రీస్తు వారు అతి త్వరలో ఈ లోకానికి రానయ్యున్నాడు గనక ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ విషయాలు ఆలోచించాలి. దేవుని కొరకు మన జీవితాన్ని పవిత్రముగా కాపాడుకుంటూ ఆయన మన కొరకు కలిగి ఉన్న ఉద్దేశాలు నెరవేర్చబడుటకు మనము ముందుకు సాగుట ద్వారా దేవుడు మన జీవితాలను ధన్యకరంగా మారుస్తాడు. ఈ మాటలు మీకు అర్థమైతే రూతు కలిగి ఉన్న ఈ సాక్ష్యాన్ని మనము కలిగి ఉండటానికి తీర్మానము చేసుకుందాం. అట్టి తీర్మానము మన జీవితాలలో ఫలభరితముగా ఉండులాగున ఈరోజు ఈ వాక్యము వింటున్న మీరు ఈ సమయంలో ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు అద్భుతమైన రీతిగా మా జీవితాల్లో పరిశుద్ధ గ్రంథాన్ని మాకిచ్చి మేము నడవాల్సిన మార్గము గురించి ఎప్పటికప్పుడే మమ్మల్ని హెచ్చరిస్తూ నడిపిస్తున్న విధానము కొరకు నీకే స్తుతులు స్తోత్రాలు. అయ్యా, మా యొక్క జీవితాల్లో మేమే వయస్సులో ఉన్నప్పటికీ అయ్యా మేమున్న పరిస్థితులు అక్రమానికి తావివ్వకుండా మీరేర్పరిచిన ఉద్దేశాలు, మీరు కలిగి ఉన్నటువంటి ఆలోచనలను ఎరిగి అయ్యా మీ సమయం కొరకు కనిపెట్టుకుంటూ మీ మార్గంలో మేము కొనసాగుట ద్వారా గొప్ప దీవెన పొందుకోగలుగుతామని మరొకసారి ఈరోజు మాకు జ్ఞాపకము చేసినందుకు మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మీరిచ్చే దాన్ని పొందుకోవడానికి మేము కాచుకొని కనిపెట్టుకుంటూ మా జీవితంలో కలిగే ప్రతి తొందరపాటును జయించే కృపను ఇవ్వండి, జయించే భాగ్యం ఇవ్వండి. ఈ యొక్క వ్యర్థమైనటువంటి వాటన్నిటినీ జయించి నీ మార్గములో మీ ఉద్దేశాలు నెరవేర్చుట కొరకు మా జీవితాలను ధన్యకరమైన రీతిలో కొనసాగించుట కొరకు నిలబడే భాగ్యము మాలో ప్రతి బిడ్డకివ్వండి. అయ్యా, మా ప్రవర్తన మేమెల్లప్పుడూ కాచుకుంటూ మాదిరికరమైన జీవితాన్ని కనపరచుటకు జీవించుటకు సహాయం చేయండి. తండ్రి, ఈ మాటలు విని ఎవరైతే దినాన ఇది మొదలుకొని వారే పరిస్థితుల్లో ఉన్నారో ఆ పరిస్థితుల్లో వారి ప్రవర్తనను కాపాడుకుంటూ మీ ఉద్దేశాల కొరకు కాచుకొని ఉంటామని తీర్మానము చేసుకుంటున్నారో అట్టి వారందరికీ ఈరోజు మీ కృపను అనుగ్రహించండి. చక్కగా వారి తీర్మానము ప్రకారముగా వారు కొనసాగునట్లు సహాయము దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని అయ్యా మా కొరకు గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము క్రమము తప్పకుండా బిడ్డలు వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి యొక్క ప్రార్థన మనవులు మీ పాద సన్నిధిలో పెట్టి నిరీక్షణ కలిగి మీ వైపు చూస్తుండగా అయా వారి ప్రతి సమస్య నుండి బిడ్డలను లేవనెత్తి మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.